హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు Beetroot fry చూపించబోతున్నాను వెరైటీగా. ఫస్ట్ బీట్రూట్ పీల్ చేసేసుకొని ఇలా చక్కగా వాష్ చేసేసుకొని తురిమి పెట్టేసుకోవాలి. ఇలా లావుగా తురుముకోవాలి, సన్నగా సన్నగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా పిల్లలు అలా తినరు కాబట్టి నేను పీల్ చేసి గ్రేట్ చేశాను. ఇలా చక్కగా తురుముకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కొన్ని ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా లైట్గా ఆయిల్లో ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి, ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా మినప్పప్పు మినపప్పు వేసుకొని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇది సాంబార్లోకి కానీ చారులోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది Beetroot fry. అసలు తినని వాళ్ళు కూడా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇలా మినపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి అన్నీ కూడా. అందులోనే కొన్ని మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, మినపప్పు ఇవన్నీ కూడా మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు అందులోనే కొద్దిగా కారం పొడి వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కల్లుప్పు అన్నీ వేసేసుకొని పొడిలా పట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా పొడి పొడి చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు అందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ వేసేసుకోవాలి. బీట్రూట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకో ఫ్రై చేసుకోవాలండి.
చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇంకా బాగుంటుంది. ఇలా తురిమి చేసుకుంటే చపాతీలోకి కూడా బాగుంటుందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది. ఇప్పుడు అందులో ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలండి. లెమన్ పిండుకున్న తర్వాత కలిపేసుకొని చక్కగా మళ్ళీ అందులో కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. అంతా చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడి ఉంది కదా, మసాలా పొడి, ఇప్పుడు అది అందులో వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి Beetroot fry. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Divya vlogs three seven eight zero. Thank you.